Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం. కొన్నిసార్లు మన మనసుకు భారమయ్యే పరిస్థితులు, కష్టాలు, బాధలు ఉంటాయి. ఆ బాధలు మన విశ్వాసాన్ని పరీక్షించేలా చేస్తాయి. మనం దేవుని ప్రార్థించినా దేవుని జవాబు కోసం ఎదురు చూస్తూ మధ్యలో నిరాశ చెందుతూ ఉంటాం. మన దేవుడు సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలడు. లాజరును మృతుల్లో నుండి బ్రతికించిన దేవుడు ఈరోజు మన మధ్య కూడా సజీవుడుగా ఉన్నాడు. దేవునికి అసాధ్యమైంది ఏదైనా కలదా? మరి ఈరోజు నీ జీవితంలో సమస్య ఏదైనా, నిన్ను బాధపరిచే విషయం ఏదైనా కూడా దేవుడు తీర్చుటకు సమర్థుడు. మన జీవితాల్లో కూడా అన్ని తలుపులు మూసుకుపోయినట్లు అనిపించవచ్చు. కానీ మనలోని అపనమ్మకాన్ని, సందేహాన్ని పక్కన పెట్టి నమ్మకంగా ప్రార్థించినట్లయితే దేవుని మహిమను మన జీవితాల్లో చూస్తాము. ఈరోజు వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరునుగాక. ఆమేన్.